వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజించాలని, తద్వారా చెరువులు, నీటి వనరులు కలుషితం కాకుండా చూడాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు కోరారు. మంగళవారం సాయంత్రం 6 గంటలకు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఐడిఓసిలో కేంద్ర కార్యాలయం వారు రూపొందించిన గోడ పత్రికను మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రకృతి సిద్ధమైన పర్యావరణ అనుకూల సహజ రంగులు ఉపయోగించి తయారు చేసిన మట్టి విగ్రహాలను పూజించాలన్నారు. మట్టి గణపతి మహాగణపతి అన్నారు. ప్రజలకు అవగాహన కలిగించడం కొరకు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, పర్యావరణ శాస్త్రవేత్త టి రవీందర్, కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం ఆర్సీపురం జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.